Hello friends, welcome back to our channel. ఒకసారి మనం చిన్న ఎస్యూవీ కోసమే చూస్తూ ఉంటే మనకు ముందుగా గుర్తొచ్చే పేరు టాటా పంచ్. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్ ఇండియా మార్కెట్లో ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు అదే టాటా మోటార్స్ రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ తీసుకొచ్చింది. మరి ఇందులో ఏం కొత్తగా వచ్చిందో చూద్దాం. ఈ కొత్త మోడల్ బయటకు చూస్తేనే స్పష్టంగా తెలుస్తుంది. డిజైన్ చాలా స్పోర్టీగా మార్చారు. కొత్త front grille, L E D headlights, D R Ls, sporty alloy wheels ఇవన్నీ కలిపి దీని ప్రీమియం లుక్ ఇచ్చేలా తయారు చేశారు. కొత్త రంగుల్లో ఈ కారు కనిపించడం కూడా అందరినీ ఆకర్షిస్తోంది. బ్లూ, రెడ్ డ్యూయల్ టోన్ వేరియంట్లు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక లోపలికి వెళితే అంతే స్పెషల్. డాష్ బోర్డ్ మీద ten point two five inch touch screen display, digital instrument cluster, wireless Android Auto, Apple CarPlay, అలాగే అమెజాన్ అలెక్సా ఇంటిగ్రేషన్ కూడా ఉంటుంది. అంటే మీరు మీ కార్కి వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు. ఉదాహరణకు ఏసీ ఆన్ చేయి, నావిగేషన్ ఓపెన్ చేయి అని చెప్పగానే కార్ స్పందిస్తుంది. Tata Punch two thousand twenty five safety విషయంలో కూడా పెద్ద అప్గ్రేడ్ తీసుకొచ్చింది. ఇప్పటికే five star global N CAP rating ఉన్న కార్ ఇది. కొత్త మోడల్లో ఆరు ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన A B S, hill hold assistance, traction control, three sixty degree camera వంటి ఫీచర్లు వచ్చాయి. అవుతుంది. ఇంజన్ పరంగా అదే one point two litre Revotron petrol engine ఉన్న ఇది ఇప్పుడు బిఎస్ సిక్స్ ఫేజ్ టూ ప్రమాణాలతో వస్తుంది. మైలేజ్ విషయానికి వస్తే కంపెనీ ప్రకారం ఇది సుమారు ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుంది. ఇంకా ఏఎంటీ జిఆర్ ఇంకా ఏఎంటీ గేర్ బాక్స్తో మాన్యువల్ వేరియంట్లు కూడా ఉంటాయి. త్వరలోనే సిఎన్జి వేరియంట్ కూడా రానుందని టాటా ప్రకటించింది. ధర విషయానికి వస్తే కొత్త Tata Punch two thousand twenty five ప్రారంభ ధర సుమారు ఆరున్నర లక్షలు కాగా టాప్ వేరియంట్ దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. అందులోనూ మీరు dual tone colour, sun roof variant, tech edition వంటివి ఎంచుకోవచ్చు. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ విషయం, ఈ కార్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి తగినట్లుగా టాటా కర్వ్, నెక్సాన్ లాంటి మోడళ్ల డిజైన్ లాంగ్వేజ్తో వస్తోంది. అంటే ఇది ఒక ఫ్యామిలీ కార్ కాగలదు, అలాగే యువతకు స్టైల్గా కనిపించే ఎస్యూవీ కూడా కాగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.